Guntur నగరంలోని కిమ్స్ శిఖర హాస్పిటల్ వైద్యులు ఓ యువతికి పునర్జన్మనిచ్చారు. విషం మింగడంతో ఆ యువతి కాలేయం దెబ్బతినగా కాలేయ మార్పిడి లేకుండానే ఫ్లెక్స్ థెరపీ ద్వారా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చికిత్స అందించడంతో ఆ యువతి పూర్తిగా కోలుకుంది. ఈ మేరకు చికిత్స అందించగా గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టులు డాక్టర్ ప్రతాప్ మౌలి, విష్ణు ప్రసాద్తో పాటు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ శరత్ చంద్ర శనివారం చికిత్స విధానాన్ని వివరించారు. ఫ్లెక్స్ థెరపీ ప్రాణ రక్షణలో ఎంతో కీలకమని అన్నారు.
మనకి పోయిన వారం ఒక ఇరవై మూడేళ్ల యువతి ఒక ఎలకల మందు తీసుకోవడం జరిగింది. దానివల్ల ఆ ఆ విషం అనేది లివర్ని పాడు చేసి లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం జరిగింది. దానివల్ల జాండిస్, తర్వాత ఐఎన్ఆర్ అనేది రక్తం గడ్డగట్టకపోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే లివర్ ఫాస్ట్గా పాడైపోతూ ఉంది. ఇలాంటి వాళ్ళకి సాధారణంగా వైద్యం ఏంటంటే లివర్ మార్పిడి చేయాల్సిన అవసరం ఉంటుంది. లివర్ మార్పిడి అనేది అందరికీ అందుబాటులో ఉండదు. తర్వాత రెండోది వెంటనే చేయ చేయాలి, వెంటనే కూడా అటువంటివి సాధ్యపడకపోవచ్చు. ఇటువంటి వారిలో మన హాస్పిటల్ నందు ఫ్లెక్స్ థెరపీ అనే విధానం ద్వారా ఆవిడ రక్తంలో తెల్ల రక్త కణాలని, రక్తాన్ని శుద్ధి చేసి లివర్ కోలుకోవడానికి మందులు వాడడం జరిగింది. దీనివల్ల ఇవాళ ఆవిడ కోలుకొని బెటర్ అయ్యారు. ఇవాళ మనం ఇంటికి పంపించడానికి, డిశ్చార్జ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ విధానం ద్వారా జాండీస్, లివర్ ఫెయిల్యూర్లో బాగా ముదిరిపోయినప్పుడు ఈ థెరపీ ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంట్ అవకాశాలు లేని వారికి ఈ వైద్యం ద్వారా మనం వారిని కాపాడవచ్చు. మధ్యలో.
డాక్టర్ విష్ణు గారు చెప్పినట్టుగా ఈ పేషెంట్లో చూసుకున్నట్లయితే మనం ప్లాస్మాఫెరెసిస్, థెరపీటిక్ ప్లాస్మాఫెరెసిస్ అంటాం. ఈ విధానం ద్వారా శరీరంలో ఉన్న రక్తంలోని తెలుపు భాగాన్ని అంటే ప్లాస్మాని ఎందులో అయితే ఈ లివర్ పాడవడం వల్ల వచ్చే విషం చేరుతుందో వాటిని మనం తీసి కొత్త ఫ్రెష్ ప్లాస్మా అంటే ఈ తెల్ల రక్తంలో భాగాన్ని కొత్తగా తీసుకొచ్చి దాంతోపాటు ఆల్బుమిన్ ఇలాగే మరికొన్ని అవసరమైనవన్నీ కూడా కలిపి ఈ ప్రొసీజర్ ద్వారా మళ్ళీ శరీరంలోకి ఎక్కించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది చేసేందుకు మనం స్పెషల్ మెషిన్ కూడా వాడుతూ ఉంటాము. సో ఇది చేయడం వల్ల ఏంటంటే లివర్ మీద ఒత్తిడి అనేది తగ్గడం, అలాగే లివర్ కోలుకోవాల్సిన టైం, బ్రిడ్జింగ్ టైం అంటారు, ఈ టైం అనేది కొంచెం దొరకడం వల్ల ఈ లివర్ కణాలు మళ్ళీ నార్మల్ అవడం, ఆ లివర్కి సంబంధించిన తేడా అనేది తగ్గుతూ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ థెరపటిక్ ప్లాస్మాఫెరెసిస్ చేసిన తర్వాత ఈ పేషెంట్లో మంచి లక్ష మంచి రిజల్ట్స్ కనబడటం, అలాగే దాని ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ కన్నా వెళ్లాల్సిన అవసరం తగ్గడం అనేది కూడా మనం గమనిస్తూ వచ్చాము.